నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చి 29వ తారీఖున శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. మరి ఈ గ్రహ మార్పు వల్ల ఎలాంటి పరిణామాలు ఎదురవబోతున్నాయి? దేశ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అలాగే ప్రకృతి విపత్తులు ఏమైనా రాబోతున్నాయి? ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు మనం చూడబోతున్నాం?
మనము ఈ యొక్క మార్చి 29 తారీఖున ఏర్పడేటువంటి షష్ఠగ్రహ కూటమి, ఈ షష్ఠగ్రహ కూటమిలో ఒకటి శని భగవానుడు. ఈ శని భగవానుడు ఇప్పుడు వరకు మనకి కుంభరాశిలో సంచరిస్తున్నారు. ఈ సంచరించేటువంటి శని భగవానుడు వెనువెంటనే మనకి మార్చి 29 తారీఖు సాయంత్రం 4:21 కుంభరాశి నుంచి మీనరాశికి వస్తున్నారు. దీనితో మనకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ ఏర్పడేది ఉండేది 2 రోజులు అయినప్పటికీ ఈ షష్ఠగ్రహ కూటమి నుంచి కొన్ని రకాల విపత్తులు ఉపత్తులని కూడా మనం చెప్పొచ్చు. దేశ ఆర్థిక పరిస్థితి అయితే కొంతమేర నష్టం అని చెప్పొచ్చు. దీని ద్వారా ఇంకోటి విపత్తులు ఇంకా ఉన్నాయి. విపత్తులు ఏంటంటే సునామీలు, భూకంపాలు, భూమికి సంబంధించినటువంటి విపత్తులు అయితే చాలా కనిపిస్తున్నాయి. కొంతమేర వైరస్లు కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఈ వైరస్లు ఎక్కువ కాలం ఉండకపోవచ్చు, కానీ వైరస్లు అయితే ఉన్నాయి. ఈసారి వచ్చేటువంటి వైరస్లు వాటర్ వల్ల వచ్చేటువంటి వైరస్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీనరాశి జలతత్వం, మీనరాశి అంటే జలతత్వం. ఆ జలతత్వం దాంట్లో రాహు ఉన్నాడు, రాహుతో పాటు బుధుడు ఉన్నాడు. షష్ఠగ్రహ కూటమిలో ఏమేమి ఉన్నాయి? బుధుడు, రాహువు, రవి, చంద్రుడు, అలానే శని భగవానుడు. ఇవన్నీ ఉండడం వల్ల ఇన్ని రకాల ఎఫెక్ట్లు ఒకే దారికి అవదు. బుధుడు శని పడదు, అలానే రాహువు శని పడదు, ఇవన్నీ కూడా ఒకళ్ళొకరికి పడదు. అలానే చంద్రుడు శని ఒకే రకమైన తత్వం ఉంటుంది. ఈ తత్వాలన్నిటితో కూడా కూలిపోయినట్టు మనం చూసినట్లయితే నా పరిజ్ఞాన ప్రకారంగా అయితే విపత్తులు అనేది చాలా గొప్పగా వచ్చేటువంటి ఇదైతే ఉంది. అంటే సముద్ర తీరాన ఉన్నటువంటి ఊర్లు, టౌన్లు, సిటీస్ ఏమైనా ఉంటే వాటికి తెలియకుండా నైట్ నైట్ విపత్తులు వచ్చేటువంటి అవకాశం బాగా కనిపిస్తుంది. ఇంకోటి, జనాలందరిలో మైండ్ పరంగా స్ట్రెస్ ఫీల్ అవ్వటం, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా మన భూమి మీదే కాదు, మన భారతదేశ ప్రకారంగా అయితే విదేశాల్లో కూడా ఉన్నది, కానీ ఇంత బాధించదు. ఇది మన దేశంలోనే ఆ టైంలో జరుగుతుంది అనమాట. గ్రహాల కూటమి అన్ని దేశాలకి ఉంటుంది, కానీ మన దేశ పరిస్థితి అనేది ఇలా ఉంటుంది. సో అయితే మనకి ఈ గ్రహకూటమి అనేది మనకి ఈశాన్య మూలంలో జరుగుతుంది. ఈసారి ఈశాన్య మూలంలో జరగడం, దాని ద్వారా ఈశాన్యంలో పల్లం ఉండటం, ఇవన్నీ కూడా ఉంది. కాబట్టి ఏవైతే సముద్రాలు, నదులు ఉన్నాయో ఇవన్నీ ఉప్పొంగటం జరుగుతుంది. ఇలానే మనకి సునామీ లాంటి, మనకి దానికి వేరే పేరు పెట్టలేదు కాబట్టి సునామీ లాంటి విపత్తులు జరిగేదానికి ఉన్నది. ఎక్కువగా పడవలు మునిగిపోవటం, స్టీమర్లు మునిగిపోవటం, అంటే అక్కడ ఉన్నటువంటి నావీ సంస్థ ఏదైతే ఉందో అవి భూగోళంలోకి వెళ్ళిపోవటం, అలానే అంటే నీటిలో చేసేటువంటి విపత్తులతో చేసేటువంటి, నీటితో చేసేటువంటి ఉత్పత్తులు, నీటితో చేసేటువంటి సంపాదన వనరులు ఏవైతే ఉన్నాయో వీటికి నష్టం వల్లేటువంటిగా బాగా కనిపిస్తూ ఉంది. ఇది దేశానికి ఓడరేవులు కావచ్చు, ఫిషెస్ కావచ్చు, లేకపోతే అలాంటి సంపద ఏదైతే ఉందో వాటి వల్ల నష్టం ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది దేశానికి. ఇదొకటైతే, ఇక మనుషులు ఎలా ఉంటారయ్యా? ఒకరిని ఒకరు నమ్మే పరిస్థితి ఉండదు. ఆలోచన విధానం స్పాట్ స్పాట్గా ఉంటుంది. అంటే మీకు ఎలా చెప్పాలి అంటే, ఒకరు నచ్చారు, వెంటనే వెళ్ళేసి వాళ్ళని ప్రపోజ్ చేయటం, వాళ్ళు కొట్టారా వెంబడే తీసుకొని వచ్చేయటం, వాళ్ళకి చెడు చేయాలా వెంటనే చేసేయటం. ఆలోచన విధానం త్వర త్వరగా మారుతుంది. ఇంట్లో లేస్తాం, ఒక షెడ్యూల్ ఉంటుంది, ఈరోజు మనం ఏం చేయాలి అని. ఆ షెడ్యూల్ రాసి అయిపోయే లోపే షెడ్యూల్ మారిపోద్ది, ఆలోచన మారిపోద్ది. అంటే ఈ భూమి మీద జీవించేటువంటి వాళ్ళకందరికీ కూడా ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఇది ఒకటి. అంటే షష్ఠగ్రహ కూటమి కాదు, ఈ శని భగవానుడు ట్రాన్స్లేట్ అయ్యి మీనరాశిలోకి వస్తున్నాడు కదా, దానివలన ఏర్పడేటువంటి విపత్తులు ఏంటి అది. అయితే మనము పోయినటువంటి సంవత్సరాల కింద పోల్చుకుంటే ఈ రానున్నటువంటి యుగాది తర్వాత ఏప్రిల్ మాసం 2025 సంవత్సరం నుంచి ఈ యొక్క నేను చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో ఇవి చిన్న చిన్నగా రావచ్చు, కానీ ఇవన్నీ కూడా ఏర్పడేయడానికి ఉంది. కాబట్టి precautions is the best, before the precautions is best అనమాట. ముందుగా ప్రికాషన్స్ తీసుకోవడం మంచిది, దానికి అనుగుణంగా. అలానే మన భారతదేశానికి అయితే శత్రుత్వం కూడా ఎక్కువగా కనిపిస్తుంది, అదొకటి.
ఇతర దేశాల నుంచి దాడులు కావచ్చు.
దాడులని కూడా చెప్పలేం, శత్రుత్వం అయితే బాగా కనిపిస్తుంది. చాప కింద నీరు, మన దేశంలో ఉంటూనే మన దేశంలోనే పుల్లలు పెడతారు. మన హిందూయిజం చూసారా, అలా హిందూయిజంలో ఉంటూనే వాళ్ళ ఇంట్లో వాళ్ళే బాంబులు వేసుకుంటూ ఉంటారు, వాళ్ళ హిందూయిజం మీద వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదే విధంగా మన భారతదేశంలో వేరే దేశస్తులు ఉండేసి చాప కింద నీళ్ళ తయారవుతారు, భయభ్రాంతులు చేసేటువంటి ప్రక్రియలు ఉన్నాయి. ఎందుకంటే అంతా కూడా జలతత్వంతో ఉన్నటువంటి శని భగవానుడు ఆ గొప్ప పరిహారాలు ప్రెడిక్షన్స్ ఇస్తారు. ఆయన ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటి చెడు చేసేటువంటి తత్వం ఉంటుంది. కాకపోతే ఇది ఎప్పటి వరకు? వచ్చే సంవత్సరం వరకు మాత్రమే. ఈ 19 సంవత్సరాలు కాదు, సంవత్సరం మాత్రమే ఆ ఒక వేడి ఉంటుంది. ఆ తరువాత కొంతమేర మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇబ్బందులు పడే పని లేదు. ఇంకోటి ఉంది, చిరుధాన్యాలు, అలానే ధాన్యము, పిండి వంటలు, నూనెలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రేట్లు పెరిగేదానికి ఎక్కువ అవకాశం ఉంది. అలానే విపత్తుల ద్వారా కొన్ని రకాల పంట నష్టాలు కూడా జరిగేదానికి ఉండి, అలానే మనం తినేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటికి రేట్లు ఎక్కువ రెక్కలు వస్తాయి. వీటికి ఆ ఒక చంద్ర భగవాన్ వల్ల రెక్కలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి, ఆ శని భగవాన్ వల్ల కూడా చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనం తినేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటికి కూడా ఎక్కువ ఉంటుంది. అలానే మనకి మోసపోయే తత్వం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎంత ఉన్నోడైనా సరే నైట్ నైట్ బికారి అవ్వచ్చు, బికారి కోటీశ్వరుడు అవ్వచ్చు. మోసతత్వం, కష్టపడి సంపాదించేది కాదు, మోసపోయేటువంటి తత్వాలు, మోసం చేసేటువంటి తత్వాలు ఎక్కువ కనిపిస్తూ ఉంది. క్రైమ్ రేటు ఈజీగా పెరుగుతుంది. క్రైమ్ రేటు ఏప్రిల్ మాసం నుంచి క్రైమ్ రేటు కూడా బాగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాహు ఉన్నాడు కాబట్టి షష్ఠగ్రహంలో క్రైమ్ రేటు కూడా బాగా పెరిగిద్ది. ఈ బాగా పెరగడంలో రాహు షష్ఠగ్రహంలో ఉండటం వల్ల ఈ క్రైమ్ రేటు పెరగడం, ఈ విపత్తులు అయితే మానవాళికి తప్పేటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా అనుభవించాల్సిందే. వీటికి తగ్గట్టుగా భయపెట్టే పని లేదు. దైవారాధనలో ఉండడం, ఏదైనా గురువుకి నమస్కారం చేసుకోవడం, మనం చేసేటువంటి పని వేరే వారి యొక్క దృష్టి అదృష్టి లేకుండా మన పని మనమే చేసుకోవడం, మనకున్నటువంటి పేజెస్ ఏదైతే సీక్రెట్స్ ఉన్నాయో ఇవన్నీ ఎదుటి వారికి హెచ్చరించకపోవడం వల్ల మనమే శత్రుత్వం అనేది పెరగదు. నలుగురితో కలిసిమెలిసి ఉండడం, మంచి పని చేయడం లాంటివి చేస్తే ఈ విపత్తులకి కొంచెం దూరంగా ఉండొచ్చు, ఆ సునామీలు కొంచెం దూరంగా ఉండేటువంటి క్రియలు ఉంటాయి. అలానే ఈ యొక్క శని భగవాని వల్ల రాసులు వారికి, ద్వాదశ రాసుల వారికి కూడా అన్నీ భిన్నంగా విభిన్నంగా ఉన్నాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని రకాల రాసుల వారికి, ఈ ఒక 12 రాసుల వారికి కూడా అదృష్టం శాస్తూ బాగుంది. ఎందుకంటే మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మారేటువంటి షష్ఠగ్రహ కూటమి మార్చి 29 తారీఖు సాయంత్రం 4:21 ఈ యొక్క 2020 సంవత్సరం మారిన తర్వాత ఏప్రిల్ మాసం నుంచి ద్వాదశ రాశుల వారికి అన్ని రకాల బాగుంటుంది. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల కూడా అన్ని రకాల విపత్తులన్నీ తొలగిపోయేసి అదృష్ట శాస్త్రం బాగుంటుంది. కాబట్టి ఈ ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకోవాలి అనుకుంటే కనుక మనం చేసే పనిలో నీతి నిజాయితీ ఉండాలి. మనం చేసేది కష్టపడి సంపాదించాలి. ఊరికనే డబ్బులు వస్తాయి, అక్కడికి వెళ్తే డబ్బులు వస్తాయి, ఇక్కడ చేస్తే డబ్బులు వస్తాయి, ఓ 4 మటర్లు చేస్తే డబ్బులు వస్తాయి, వాడిని ఇబ్బంది పెడితే డబ్బులు వస్తాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పెడతారు. సంఘాలుగా ఏర్పడేసి గుళ్ళ మీద దాడులు చేసి, చర్చిల మీద మసీదుల మీద దాడులు చేసే వాళ్ళకుంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా అనుభవించేది ఉంది. ఈ శని భగవానుడి వల్ల ఖచ్చితంగా ఎవరు తప్పు చేశారో వారికి అక్కడ తత్వంగా శిక్షించబడేటువంటి తత్వం ఉంటుంది. కాబట్టి అలాంటి పని చేయొద్దు. ఎవరైనా మెళ్ళో గొలుసు లాక్కుని వెళ్తూ వెళ్తూ లారీ కింద పడిపోతాడు, అలాంటి తత్వం ఎక్కువ ఉంది. ఆలోచన విధానం, డెసిషన్స్ మార్చుకోవాలి. స్పాట్ డెసిషన్స్ అనేది తీసుకోకూడదు, ఆలోచన విధానం తీసుకోవాలి. ఇంకొకటి ఉంది, పెద్దల్ని గౌరవించి పెద్దల యొక్క దీవెనలు తీసుకొని పెద్దల యొక్క సలహాలు విన్నవారు ఖచ్చితంగా రాణిస్తారు. ఈ శని భగవాన్ వల్ల జరిగేది క్రియ ప్రక్రియ ఇదే, శుభం అశుభం కూడా ఇదే. అందుకని పెద్దల మాట వింటూ పెద్దలకి గౌరవిస్తూ ప్రతి ఒక్కరు కూడా దైవారాధనలో ఉంటే ఆ దేవునికి నమస్కారం చేసుకొని మనం చేసేట మంచి పని చేస్తూ ఉంటే ఎలాంటి విపత్తు కూడా మనల్ని ఏం చేయదు. కాబట్టి ప్రికాషన్ తీసుకొని ఉంటే సరిపోతుంది. శని భగవానుడు ఎవరికి కూడా చెడు చేయట్లే. ఈసారి 2025 సంవత్సరం చాలా బాగుంది, వేరే అన్ని రంగాల్లో బాగుంది. కాబట్టి శని భగవానుడు నా రాశిలో వస్తున్నాడు, నా రాశిలో వస్తున్నాడు, నాకేదైతే భయాలందోళనకి వెళ్ళకండి. ఇది నేను ఇచ్చేటువంటి సూచన. జై శ్రీమన్నారాయణ.